కు స్వాగతం అతి భారీ వర్షాల వల్ల ఇందల్వాయి మండలంలోని గన్నారాం సిర్ణపల్లి జీకే తాండ తదితర గ్రామాలను సందర్శించిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి ఆస్తి నష్టం పంట నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు శ్రీన్నపల్లి స్టేషన్ వాగు బ్రిడ్జి నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్ అలాగే తెలంగాణలో ఆస్తి నష్టం పంట నష్టం జరిగిన కుటుంబాలకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వారిని ఆదుకోవాలని ఆయన ఈ సందర్భంలో డిమాండ్ చేశారు దినేష్ కులాచారి వెంట బీజేపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు ఎప్పుడు మళ్ళా వస్తారని వేరేం అనుకుంటున్నా ముందు రోజు నుంచి అటు కామారెడ్డి కానీ ఇటు మన ఇందూరు జిల్లాలో కానీ అసలు ఇంతవరకు ఎవరు ఊహించినట్టు తూంపేల్లిలో ఈ రాష్ట్రంలో అత్యధికమైన వర్షం ఐదు వందల పదహారు అంటే యాభై ఒక్క సెంటీమీటర్స్ అట్లాగే రాజంపేట మండల్లో కానీ ఎవరూ చూడలేరు మీరికే కుండపోత అని చూసాం కుండపోత కాదు ఇది వరద వచ్చినట్టు వచ్చి వాళ్ళ పరిస్థితి ఉంది ఎప్పుడు కూడా ఊహించలేదు కన్నారం కాడ ఆ పెద్ద బ్రిడ్జ్ అనుకున్నాం ధాన్య పెద్ద బ్రిడ్జ్ అనుకున్నాం ఇంతకుముందు చిన్నది ఉంటుండే ఆ బ్రిడ్జే పెద్దదానికి నా చోటు ఆ బ్రిడ్జే బ్రిడ్జ్ దాటి కూడా ఈ సబ్ స్టేషన్ కానీ ఇటు గన్నారం కానీ ఇవన్నీ ఇబ్బందులు చూసినాం ఇవన్నీ కూడా జిల్లా యంత్రాంగం దృష్టికి కూడా తీసుకెళ్ళాం ఆ రోజు నుంచి కూడా అటు పార్లమెంట్ సభ్యులు కానీ మేం కానీ ఇక్కడ ఉన్న ప్రతిధులందరూ కూడా కలిగించిన సార్ గుడ్ మార్నింగ్ అండి ఏం లేదు ఒక చిన్న అప్పుడు ఎయిటీస్లో వచ్చిన తుఫాన్ కూడా ఇంత రాలేదు కానీ ఈసారి మొట్టమొదటి మరి దుబ్బ అనుకుంటాం ఈ ప్రాంతం అంతా కామారెడ్డి కానీ మాది కానీ ఎందుకంటే ఏ నదులు లేవు ఏం లేవు కాలువలు లేవు ఏం లేవు అనే ఉద్దేశంతో ఉంటాయి అసలుంటిది అలాంటి కాలువలు నదులు లేని దగ్గర కూడా విపరీతమైన వరదల వరదలలాగా వచ్చి అసలు తుంపెల్లి కానీ మిగతా కానీ చూస్తుంటే ఒకది ముత్యాల చెరువు కానీ చిన్నవాగ్ కానీ అని ఏది చూసినా కానీ ఇవాళ ఏడాది బొంపెల్లి చెరువు దిగితే మనకి చాలా విలేజ్లు ఇదైనాయి అంటే బొంపెలికే నీళ్ళు ఎట్లా వస్తాయి కూడా మనకు అర్థం కాని పరిస్థితిలో ఇవాళ ఏర్పడ్డది అంటే ఇవాళ మనం చూసుకున్న పరిస్థితి ఏంటి అంటే జాగ్రత్తగా ఉండి ముఖ్యంగా పంట కాలువలు ఏవైతే కాలువలు అలుగులు ఇంతకుముందు వాగులు అంటుంటేమో వాగులను ఎటు ఏగుంటుంటే ఇసు విపత్తు వచ్చినప్పుడు ఇలా ఇంత పెద్ద వాగు ఉండడం వల్లనే గన్నారంరికి ఎఫెక్ట్ వల్లేదు లేకపోతే ఆ వాగు ఎవరైనా కబ్జాలు చేసి అటు చేసి ఇటు చేసి అటు ఏదైనా బిల్డింగ్ అట్టు ఉంటే అన్ని ఊర్లకు జరగబడుతుంది ఇలా కొండూరులో చూసినాం కొండూరులో ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అంత ఘోరమైన పరిస్థితి కాబట్టి ప్రభుత్వానికి కోరేది ఇది దురదృష్టవశ జరిగింది ఎవరి చేతిలో లేని ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది కాదు భగవంతుడు ఆ క్లౌడ్ బాస్ చేయించాడు కాబట్టి మనం చేసేది ఏంటంటే ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నాడు ఇలా పాపం నేను ఒక ఆయన కొండూరులో ఒక దళితుడు తొమ్మిది లక్షల రూపాయలు పెట్టుకుని ఇల్లు కట్టుకున్నాడు మీద స్లాబ్ అట్లనే ఉంది కిందికి మొత్తం భూమి అంతా పోయింది ఇంట్లో ఉన్న సామాను బంగారం బట్టలు బిడ్డలన్నీ పోయి రోడ్ మీద అయ్యిండు అట్లా కొండూరులో బెస్తకాల్ని కానీ దళితవాడ కానీ రెండు కూడా కంప్లీట్ పోయినాయి ఇవన్నీ చూసినా ఇప్పుడు తాండాలు చూస్తే తాండాలు చూస్తే ఘోరం మొత్తం తాండా తాండా ఇసుకబెట్టబెట్టింది ఇప్పుడు తీయాలంటే ఎకరానికి రెండు మూడు లక్షల రూపాయలు డబ్బులు అయ్యే పరిస్థితి అవుతుంది అంటే తీవ్రంగా నష్టపోయారు ప్రభుత్వం దీన్ని స్పెషల్ ప్యాకేజ్ కింద పెట్టి గతంలో కూడా చూసినాం మనం పర్టికులర్ మన దగ్గర చూసుకుంటే మన రూరల్ కానిసెస్ వరకు చూసుకుంటే ఈ చిన్నపల్లి మీదకేంచి అటు వాడి అలాగే సీతాయిపేటు అంటే మరి కొండూరు ఇది రాళ్ళ వర్షం పడ్డా గతంలో పడి నష్టపోయారు విపరీతం రాళ్ల వర్షంతో మళ్ళీ ఇప్పుడు వరద వరదలు వచ్చి నష్టపోయారు ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ ఈ తాండాలన్నీ కూడా ఇవన్నీ కూడా నష్టపోయింది కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదాన్ని ఒకటే ప్రభుత్వము నివేదికలు ఇచ్చుకుంటా మేము అది చేసినాం ఇది చేసినాం అని కాకుండా ఇమీడియట్లీ రిలాక్స్ రిలాక్స్ అయ్యేటట్టు దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తాం ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి